నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక అంశాలు నిరంతరం ఛానల్లో ప్రసారం అవుతూనే ఉంటాయి. మనందరికీ సుపరిచితురాలే డాక్టర్ ఆర్బి సుధ గారు, ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్, లైఫ్ కోచ్. ఇక మార్చికి సంబంధించి రాశి ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎలా ఉంది గ్రహస్థితులు, ఎలా ఉన్నాయి, మేషరాశి మొదలు మీనరాశి వరకు వివిధ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతోంది ఈ మార్చి నెల, ఈ విషయాలు తెలుసుకునే ముందుగా గ్రహస్థితి ఏ విధంగా ఉందో మేడం మాటలో తెలుసుకుందాం. ప్రతి నెల చెప్తూనే ఉంటాను, మేడంని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి, మీ వ్యక్తిగత జాతకాలని ఒకసారి పరిశీలించుకోండి, తర్వాతని పరిహారం చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. నమస్కారం.
నమస్కారం అమ్మ.
ఇక గ్రహస్థితి చెప్పండి ముందు, మనం రాసులకు వెళ్ళే ముందు ఎలా ఉంది గ్రహస్థితి?
అంతే కదా!
బాగానే ఉందంటారా ఈ మార్చి మాసంలో? ఎవరికి అనుకూలంగా ఉంది, ఎలా ఉంది చెప్పండి.
అదే మార్చ్ మాసం మోస్ట్ ఇంపార్టెంట్ చెప్పాలి అంటే ఏంటంటే 6 గ్రహ కూటమి జరగబోతోంది. ఎప్పుడు? మార్చ్ 29th. అది చాలా చాలా మేజర్, అంటే వన్ ఆఫ్ the షష్టం తర్వాత చంద్రుడు పక్కకి వెళ్ళిపోతే పంచ. పంచ అంటే ఒక 1 మంత్ వరకు అలాగే అందులోనే ఉంటాయి. అదొకటి కాకుండా చాలా ప్లానెట్స్ ఏంటంటే రిట్రోగ్రేడ్ అయ్యేవి ఏమో డైరెక్ట్ అవుతున్నాయి. అలాగే మెర్క్యూరీ రిట్రోగ్రేడ్ అవుతోంది, వీనస్ రిట్రోగ్రేడ్ అంటే వక్రిస్తున్నారు. మోస్ట్ ఇంపార్టెంట్ ట్రాన్సిట్ మార్చ్లో మనకి ఏంటంటే శనిగ్రహం. శనిగ్రహం మనమేమో కుంభం నుంచి ఇప్పుడు మీనానికి వెళ్తుంది అనమాట. అది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. ఇంకోటి ఏంటంటే మార్స్ మనకి కుజుడు. కుజుడు మనం అంటూనే ఉన్నాం స్తంభించిపోయి ఉన్నాడు, మనం చెప్తూనే ఉన్నాం అది కంటిన్యూస్గా. కానీ ఏంటంటే ఆయన రిట్రోగ్రేషన్ నుంచి డైరెక్ట్ అవుతున్నారు అనమాట, డైరెక్ట్ అయిపోయారు. సో ఇంకా జూపిటర్ కూడా మనం లాస్ట్ మంతే మాట్లాడుకున్నాం, మనకి డైరెక్ట్ అయిపోయారు, ఆయన వృషభంలోనే ఉన్నారు. ఇప్పుడు శని ఏమో రాహుతో కలుస్తున్నారు, అంటే మీనంలో కలుస్తున్నారు. అదొకటే కాకుండా మనకి సన్ అంటే మోస్ట్ ఇంపార్టెంట్ ప్లానెట్ కదా, సూర్యగ్రహం కూడా మనకి మార్చ్ 14th మీనానికి మూవ్ అవుతున్నారు. సో దాంట్లోనే ఇప్పుడు ఏంటంటే మనకి మెర్క్యూరీ ఉన్నారు, వీనస్ ఉన్నారు, అందరూ ఉన్నారు. సో మెర్క్యూరీ ఏంటంటే కంబస్ట్ అవుతుంది. సో కొంత బిజినెస్ పరంగా మనం చూసుకున్నామంటే ఒడిదుడుకులు అనేవి చాలా ఎక్కువ కనిపిస్తుంది ఈ మంత్ అనమాట, ఎస్పెషలీ బిజినెస్ పీపుల్కి. అదొకటి కాకుండా రాహు మనకి తెలుసు మీనంలోనే ఉన్నారు, అలాగే కేతు మనకి కన్యలో ఉన్నారు, ఈ నెల అంతా అందులోనే ఉంటున్నారు అనమాట. అండ్ చంద్రుడు మనకి తెలిసిందే, ఎప్పటికైనా 2 రోజులకు ఒకసారి మారుతూ ఉంటారు రాశి. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఇంకా ఈవెంట్స్ ప్లానెటరీ అంటే మనం ఎప్పుడు స్కైని చూస్తూ ఉంటాం. అంటే మనకి కొంచెం లెసన్స్ కావాలన్నా లేకపోతే గైడెన్స్ కావాలన్నా మనం ఎప్పుడు స్కై అంటే యూనివర్స్ని చూస్తూ ఉంటాం, అంటే అప్పర్ యూనివర్స్ మనం చెప్తూ ఉంటాం. దాంట్లో చూసామంటే ఎక్లిప్సెస్ కూడా ఉన్నాయి మార్చ్లో.
ఓకే,
అంటే మనకి కనిపించట్లే, ఒకటైతే పార్షియల్ సోలార్ ఎక్లిప్స్ అయితే కనిపించట్లేదు, బట్ స్టిల్ ఏంటంటే ఈ షష్ఠ గ్రహ కూటమి అనేది తప్పక 12 రాసుల వారికి ఎఫెక్ట్ అనేది ఇస్తుంది. అలాగే ఎక్లిప్సెస్ కూడా కొంచెం వరకు, అంటే గ్రహణం అందరికీ తెలిసిన ఒక విషయం, కొంతవరకు అంటే కొన్ని రాసులకి బాగుంటుంది, కొన్ని రాసులకి అంత బాగుండదు అనమాట. ఇన్ డెప్త్ ఎవరికైనా కావాలంటే మాత్రం వాళ్ళు వ్యక్తిగత జాతకం అనేది చూపించుకోవాలి. ఎందుకంటే జనరల్ రెమెడీస్ మనం చెప్తూ ఉంటాం అనమాట. సో జనరల్ రెమెడీస్ మనం చేయాలి అంటే తప్పక ఏంటంటే చంద్రుడికి మనం చేసుకోవాలి ఫస్ట్. ఏంటంటే towards end of this month అంటే మార్చ్ 29th మనం అనుకున్నాం కదా. ఎందుకంటే శని మూవ్ అయితే ఇంకేముంది, అసలు చాలా ప్రెషర్ అనేది ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తూ ఉన్న పరిస్థితి కూడా, బయట పరిస్థితి, కంట్రీ పరిస్థితి అంటే చాలా మటుకు ఏంటంటే మనం చెప్పేది కూడాను ఎక్కువ పడపోవడం అందాం కాసేపు, లేకపోతే సన్నిహితంగా ఉండకపోవడం అందాం, ఇన్ ఈజియర్ వే. సో అంత ప్రాబ్లమ్స్ వస్తాయండి, ఫైటింగ్ సీన్ రావడం కానీ, కొంచెం వార్ జోన్ కానీ, కొంచెం ఎక్కువ యాక్సిడెంట్స్ అవ్వడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇదంతా జనరల్, భయపడవలసిన అవసరం ఏం లేదు. బట్ జనరల్ పరిహారాలు అంటే ఎప్పటికైనా సరే మనకి మనం చంద్రుడికి చేయాలని చెప్తున్నాం. చంద్రుడికి చేయాలంటే తప్పక మనం ఎప్పుడు శివారాధన చెప్పుకుంటూ ఉంటాము. మనకి తెలుసు లాస్ట్ మంత్ కూడా మనకి శివరాత్రి కూడా అయిపోయింది. కానీ కూడాను మనకి ఎండలు కూడా ఎక్కువ అవుతాయి కనుక సో తప్పక నవగ్రహ శాంతి పూజలు చేయించుకోవడం, అలాగే రాహుకేతు పూజలు చేయించుకోవడం జనరల్గా చాలా మంచిది. చంద్రుడికి అండ్ స్పెసిఫిక్గా ఎందుకు చెప్తున్నాను అంటే it is because గ్రహణాలు కూడా వస్తున్నాయి కదా. సో దానం ఇవ్వడం అంటే బేసిక్గా ఏంటంటే ఎప్పటికైనా మనం బియ్యం దానం ఇవ్వడం చెప్తాం. సో 1.1 kg బియ్యం దానం ఇవ్వడం అనేది చాలా మంచిదన్నమాట. అదొకటి కాకుండా నిత్యం పూజ చేసే వాళ్ళకి ఏముంది, ఎప్పటికీ బాగానే ఉంటుంది. ఇదొక చిన్న ఏదంటే చిన్న గాయం అనుకుంటాం, చిన్న స్క్రాచ్ అనుకుని ముందుకు వెళ్ళిపోవచ్చు. బట్ ఏంటంటే ఇప్పుడే పైకొచ్చే వాళ్ళందరూ ఉంటూ ఉంటారు. సో కొంచెం వరకు యాంగ్జైటీ లెవెల్స్ పెరుగుతాయి కనుక ఈ పూజలన్నీ చేసుకున్నప్పుడు కొంచెం పాజిటివిటీ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అలాగే మనం చూసామంటే బయట దేశాల్లో ఉన్న వాళ్ళకు కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి తప్పవన్నమాట. అంటే అనుకూలంగా ఉండదు పరిస్థితి. అంటే ప్రతికూల పరిస్థితి అని మనం చెప్పట్లేదు, బట్ అనుకూల పరిస్థితి అయితే ఉండదు. ఎక్కడికి వెళ్ళినా కొంచెం చికాకు చికాకుగా ఉండే ఒక పరిస్థితి ఈ నెలంతా మోస్ట్ ఆఫ్ the రాసులకి అలాగే ఉన్నాయనే చెప్పుకోవాలన్నమాట. సో జనరల్గా ఏంటంటే ఇప్పుడు మనం శనిగ్రహం గురించి మాట్లాడుకోవాలి అంటే ఏల్నాటి శని అనేది మనకి మేషరాశి వాళ్ళకి మొదలైంది. అలాగే మీనరాశి వాళ్ళకి రెండో ఘట్టం, అంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఘట్టం అన్నమాట. అలాగే కుంభరాశి వాళ్ళకి లాస్ట్ ఘట్టం ఉంది. సో ఇవన్నీ ఉన్నాయి. అదొకటి కాకుండా శని రాహు కలయిక ఉంది. అలాగే వీనస్తో కలయిక, అంటే వీనస్ అక్కడ ఎగ్జాల్టెడే, బట్ అగైన్ ఏంటంటే రిట్రోగ్రేషన్కి వస్తున్నారు. First week of this month రిట్రోగ్రేషన్కి వస్తున్నారు. అలాగే మెర్కురీ ఏమో కంబస్ట్ అవుతున్నారు, అంటే సన్తో పాటు కలిసి ఉన్నారు కదా, సో కొంత కంబషన్ పీరియడ్ ఉంది. ఆయన కూడా ఏంటంటే రిట్రోగ్రేషన్ 15th March అంటే second half of this month రిట్రోగ్రేషన్కి వెళ్తున్నారు. సో తప్పక ఏంటంటే మనం చదువులో కొన్ని అడ్డంగాలు, అంటే ఎగ్జామినేషన్ చేసే ఇచ్చిన వాళ్ళు వాళ్ళకి అనుకున్న రిజల్ట్స్ రాకపోవడం కానీ, అంటే కొన్నిసార్లు ఏంటంటే అస్సలు మనం చేసిన శ్రమకి తగిన ఫలితం అనేది రాకపోవడం అనేది చూడొచ్చు ఈ నెల. సో అందరికీ ఈ మంతే రిజల్ట్స్ వస్తాయని లేదు, మనం మాట్లాడుకునేది ఈ మంత్ వరకే. అంటే ఒక 31 రోజులు అనుకుందాం, 31 రోజుల వరకే. మళ్ళీ నెక్స్ట్ మంత్ గురించి మనం లైఫ్ ఎక్స్టెండ్ అవుతుంది కనుక రోజువారీ మన జీవితం మనం చేసుకుంటూ ఉండాలి. సో మనం పరిహారాలు చేసుకుంటూ ముందుకు సాగాలి, తప్పక పరిహారాలు చేయాలి అనేది లెక్క అనమాట. సో ఎస్పెషలీ ఈ ఎక్లిప్సెస్ కూడా చేసుకోవాలన్నమాట. అందుకని రాహుకేతు పూజలు చేసుకోవడం అనేది చేస్తూ ఉంటాం. ఎక్లిప్సెస్ వచ్చినప్పుడు మాత్రం మనం ఏంటంటే ఎక్లిప్స్ టైంలో మనం తినం. మనకి అందరూ చేసే ఒక కార్యక్రమం అది. దర్భ వేసి దాని మీద అప్పుడు పాతవన్నీ వాడడం. అండ్ ఇదివరకైతే ఇల్లు కడుక్కోవడాలు ఇవన్నీ శుభ్రం చేసుకోవడాలు అన్నీ చేసేవాళ్ళు. ఇప్పుడు అంత పాటిస్తారు అండ్ గుళ్ళు కూడా మూసేస్తారు. కానీ ఈ కాలంలో అంత కడుక్కునే అంత ఇది లేదు. కానీ కొంచెం ఇల్లు శుభ్రం చేసుకోవడం మంచిది. అట్లీస్ట్ దేవుడి గది అయినా దేవుడు ఇవన్నీ శుభ్రం చేసుకోవడం మంచిది.
చాలా చక్కగా వివరించారు. ఇక గ్రహస్థితి గురించి తెలుసుకున్నాం కదా, ఒకసారి పాటించే ప్రయత్నం చేయండి. అన్ని రాసుల వారికి ఇది వర్తిస్తుంది. మేడం, తదుపరి రాశి కన్యా రాశి. కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంది మార్చి మాసం?
ఓకే, కన్యా రాశి వాళ్ళకి ఈ నెల మనం చూసామంటే ఇక్కడ ఎదురుకుండా అసలు గ్రహణాలు రెండు ఇక్కడే జరుగుతున్నాయి. ఎందుకంటే కేతు మనకి కన్యలో ఉన్నారు, అలాగే మీనంలో ఏమో మనకి రాహు ఉన్నారు. సో రాహు గ్రహణం వస్తుంది, కేతుతో గ్రహణం వస్తుంది కనుక కొంతవరకు ఏంటంటే వీళ్ళకి మనం చేసే పనులు అనుకుందాం, లేకపోతే కెరీర్ డెవలప్మెంట్లో కొన్ని అడ్డంకాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే శని కూడా మూవ్ అవుతున్నాడు. సో శ్రమ అనేది బాగా కనిపిస్తుంది ఎక్కువ. అలాగే మనం చూసాము అంటే సెకండ్ లార్డ్ ఎగ్జాల్టెడ్లో ఉన్నారు. అంటే ఏంటి, వీనస్ ఎగ్జాల్టేషన్లో ఉన్నారు. అలాగే ఈ రాశికి అధిపతి డెబిలిటేషన్లో ఉన్నారు. సో పైకి వద్దాం అంటే కూడా మన పక్క వాళ్ళ సపోర్ట్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది కనుక, అంటే బాసెస్ కానీ లేకపోతే మన కొలీగ్స్ కానీ అంత సపోర్ట్ అనేది ఇవ్వరు. శ్రమ అధికం ఉంటుంది, బాధ్యతలు అధికం ఉంటుంది. కానీ వీళ్ళని పైకి రానివ్వడం అనేది కొంచెం తక్కువ. అంటే ఈ నెల వరకే మనం మాట్లాడుకునేది, అంత బాగాలేదు అనేది కనిపిస్తోంది. అలాగే శని కూడా ఉన్నారు కనుక పార్ట్నర్కి కూడా, అంటే అటు బిజినెస్ పార్ట్నర్ అయినా సరే, దాంపత్య జీవితంలో పార్ట్నర్ అయినా, లైఫ్ పార్ట్నర్ అయినా సరే కొన్ని ప్రాబ్లమ్స్, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ క్రాప్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. కానీ గవర్నమెంట్తో పని చేయించుకోవాలి అంటే మాత్రం తప్పక పనులు అవుతాయి. ఎందుకంటే sun second half of this month వస్తున్నారు, ఆయన 12th lord అయ్యారు. సో తప్పక ఖర్చు అవుతుంది, పనులు అవుతాయి అన్నమాట. శ్రమకి తగిన ఫలితం వస్తుంది ఈ నెల అనేది కొంచెం తక్కువే, రిజల్ట్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది.
తప్పక వీళ్ళు ఏంటంటే స్పిరిచువాలిటీ దారిలో నడవడం అనేది జరుగుతుంది. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే రిలీజియస్ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. ఇంట్రెస్ట్ కూడా ఏంటంటే ఒక స్టడీ ఒక సబ్జెక్ట్ తీసుకుని వాళ్ళకి ఏంటంటే డిఫరెంట్ సబ్జెక్ట్స్ మీద ఇంట్రెస్ట్ రావడం అనేది జరుగుతుందన్నమాట. సో తప్పక ఆ దశలో నడవడం అనేది జరుగుతుంది, నేర్చుకుంటారు. చదువు అంటే ఎప్పటికీ ఏంటంటే స్టడీ లైఫ్ అంతా స్టడీ చేసుకోవచ్చు మనం. ఏదో ఒక సబ్జెక్ట్ తీసుకుని తప్పక, ఎస్పెషల్లీ గుప్త సబ్జెక్ట్స్, ఆస్ట్రాలజీ అవ్వచ్చు, న్యూమరాలజీ అవ్వచ్చు, లేకపోతే టారో కార్డ్స్ అవ్వచ్చు, ఇవన్నీ చదువుకునే షార్ట్ టర్మ్ చదువుకునే ఒక యోగం కింద కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే అన్ని గ్రహాలు ఇప్పుడు 7th హౌస్లో కూర్చుని ఉన్నాయి. సో ఒక బిజినెస్లో మాత్రం, పార్ట్నర్షిప్ బిజినెస్లో మాత్రం కొంతవరకు బాగుండొచ్చు, కొంతవరకు నేను ఇందాక చెప్పినట్టు లోన్స్ తీసుకోవడం, అలాగే ఏంటంటే డబ్బు తెచ్చుకుని చేయడం అనేది కొంచెం కొరత వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. తప్పక పార్ట్నర్షిప్ బిజినెస్ వాళ్ళకి టు సర్టన్ ఎక్స్టెంట్ బాగానే ఉంటుంది, ముందుకు సాగే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో స్టూడెంట్స్కి కూడా దూరపు దేశం వెళ్ళి అంటే సపోర్ట్ అనేది ఉంటుంది, ఎవరో ఒకళ్ళు వచ్చి హెల్ప్ అనేది చేస్తారు, తప్పక వెళ్తారు, అక్కడ సెటిల్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి, వాళ్ళు అనుకున్న సబ్జెక్ట్స్ కూడా సాధిస్తారనమాట. వీళ్ళు కూడా తప్పక వీళ్ళు రెమెడియల్ మెషర్స్ చేయవలసిందే. ఎందుకంటే రెండు ఏంటంటే ఆపోజిట్ ఆపోజిట్ గ్రహణాలు అవుతున్నాయి ఈ నెల. సో కొంతవరకు ఎఫెక్ట్ అనేది ఉంటుంది. ఎస్పెషలీ మెంటల్ హెల్త్ అనేది చూసుకోవాలి. అంటే యాంగ్జైటీ అనేది ఎక్కువ పెట్టుకోకూడదు, ప్రెషర్ పెట్టుకోకూడదు. అదేంటంటే మనం ఒక మెడిటేషన్ చేసుకున్నా, లేకపోతే ఒక జపం చేసుకున్నా, ఒక పూజ చేసుకున్నప్పుడు కొంతవరకు నిగ్రహం అనేది వస్తుంది. అంటే ఏంటంటే ఒక స్టేట్ అనేది వస్తుంది, మనకి ఏం కావాలి అనేది కూడా మనం తెలుసుకోగలుగుతాం. మనం షార్ట్ టర్మ్ గురించి మాట్లాడుకుంటున్నాం. సో తప్పక వీళ్ళు రాహుకేతు పూజలు చేసుకోవడం చాలా మంచిది. అలాగే రాహుకేతుకి దానాలు ఇవ్వడం మంచిదన్నమాట, ఎస్పెషలీ ఆన్ థర్స్డేస్. అది లేని పక్షాన్ని మేము చేయలేము అనుకున్న వాళ్ళు మాత్రం తప్పక గణపతికి నిత్యం పూజ చేయడం మంచిదన్నమాట. ఇవన్నీ చేసుకుంటూ ఉంటే ఏంటంటే ఇప్పుడు మనకి కేతు కూడా మే వరకు మూవ్ అయిపోతున్నాడు. సో ఆఫ్టర్ మే వీళ్ళకి బాగుంటుందని చెప్పారు.
ఓకే, సో అదండి కన్యారాశి వారికి మే తర్వాత బాగుంటుంది. అలానే కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. చక్కగా పరిహారాలు చేసుకోండి. ఒకసారి జాతకాలను పరిశీలించుకుని పరిహారాలు చేసుకోండి. వీడియోని చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియజేయడం మర్చిపోకండి. డాక్టర్ ఆర్బి సుధ గారిని కలవాలి అనుకున్న వారు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.